New year సందర్భంగా హైదరాబాద్లో సన్బర్న్ పేరుతో వేడుకలు నిర్వహించడం పైన తెలంగాణ సీఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ పేరుతో జరిగే ఈ ఈవెంట్ ఏ రాష్ట్రంలో జరిగినా తీవ్ర దుమారం రేపుతోంది. ఈ ఈవెంట్ను ఈసారి మాదాపూర్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ ఈవెంట్ నిర్వహించడానికి సైబరాబాద్ పోలీసులు ఇంకా అనుమతి ఇవ్వలేదు. కానీ ఆన్లైన్లో టికెట్లు విక్రయించడం చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారంపై సీఎం revanth reddy కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్లు, ఎస్పీల సమావేశంలో ముఖ్యమంత్రి ఈ ఈవెంట్కు అనుమతి ఎవరిచ్చారని, ఆన్లైన్లో బుకింగ్లు ఎలా ప్రారంభించారని ప్రశ్నించినట్లు సమాచారం. వెంటనే సైబరాబాద్ పోలీస్ ఉన్నతాధికారులు ఈవెంట్ నిర్వాహకుల్ని, బుక్ my show ప్రతినిధుల్ని పిలిపించుకొని గట్టిగా మందలించారు. హద్దు మీరితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించినట్లు సమాచారం. అయితే సన్బర్న్ అనేది ఒక సంగీత వేడుక. దేశంలోని అనేక రాష్ట్రాల్లో దీని ఈవెంట్లు నిర్వహిస్తూ ఉంటారు. ఈ వేడుకలో మద్యం అనుమతి ఉంటుంది. ఇదే అదనుగా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈసారి నూతన సంవత్సరం వేడుకల సందర్భంగా డిసెంబర్ 31న మాదాపూర్లో సన్బర్న్ పేరుతో నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ వేడుకను సుమంత్ అనే వ్యక్తి నిర్వహిస్తున్నట్లు తెలిసింది. ఈవెంట్ అనుమతి కోసం పోలీసులకు దరఖాస్తు చేసినా ఇంకా ఆమోదం లభించలేదు. బుక్ my షోలో టికెట్లు అమ్మకానికి పెట్టడాన్ని అధికారులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. గతంలో శంషాబాద్లో నిర్వహించినప్పుడు ఈ వేడుకలో పాల్గొన్న యువకుడు అనుమానాస్పద రీతిలో మరణించాడు. తర్వాత ఇతర రాష్ట్రాలు నిర్వహించినప్పుడు కూడా వివాదాలు చుట్టుముట్టాయి. గతంలో సన్బర్న్ ఈవెంట్ హైదరాబాద్లో పలుమార్లు నిర్వహించారు. అప్పట్లోనూ ఈ ఈవెంట్ వ్యవహారం తీవ్ర దుమారం రేపింది. 2017లో గచ్చిబౌలిలో నిర్వహించినప్పుడు కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ ముందు ధర్నా కూడా దిగారు. గత ఏడాది శంషాబాద్లో నిర్వహిస్తున్న సమయంలోనూ యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ నేతలు నిరసన తెలిపారు. సన్బర్న్ వేడుకలో డ్రగ్స్ విచ్చలవిడిగా విక్రయిస్తారని, ఇది అనేక నేరాలకు దారితీస్తుందని ఆరోపించారు.